హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to all India truck vlogs. మనం అయితే ఇక్కడ ఎంపీ కాంట దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ అయితే అన్న వచ్చిండు మనల్ని తీసుకెళ్ళడానికి లోడింగ్ పాయింట్కి వచ్చేసి. ఇప్పుడైతే లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తున్నాం. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది ఎనిమిది అవుతుంది ఎనిమిది గంటలకైతే అన్న వచ్చాడు. కాంట అయితే పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అన్న? అక్కడ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? పదే. ఇక్కడ నుంచి అయితే పది కిలోమీటర్లు వెళ్ళాలని చెప్తున్నా అన్న అయితే. ఇప్పుడైతే మనం అయితే బయలుదేరి వెళ్తా ఉన్నాము. రెడీగా ఉన్నాయా అన్న బస్తాలు? బస్తాలు రెడీగా ఉన్నాయా? బస్తాలు అయితే రెడీగా ఉన్నాయట. అక్కడ వెళ్ళగానే లోడ్ అవుతా అని చెప్తున్నాడు అన్న అయితే. స్టేటా? కిరాణా కొట్లు ఉంటాయి అన్న అక్కడ? కూరగాయలు కావాలి మరి మాకు, కూరగాయలు. ఏమైతుంది నీకు? బరువు అవుతుందా? వర్షం పడిందా ఇక్కడ? మళ్ళీ మేము వచ్చేటప్పుడు అయితే ఫుల్గా వర్షం పడింది. తెలంగాణ అది ఇక్కడ రాయచోటి, రాయచోటి ఫుల్ వర్షం. పలమనేరు వెళ్ళాము అక్కడికి. పలమనేరులో ఫుల్ వర్షం ఉంది. ఆ మొత్తం చేంజ్ అయింది కదా వాతావరణం అంతా.
ఎంతమంది ఉన్నారు పుట్ట వాళ్ళు? తొమ్మిది మంది. ఎంతసేపట్లో అయిపోతుంది లోడింగ్?
రెండు మూడు కాదు,
రెండు మూడు అవుద్దా?
మధ్యాహ్నం కల్లా అయిపోవచ్చు, చెప్పలేము.
అదే అదే
రైతులు మన కాటాకు అందుబాటులో ఉన్నారనుకో బెటర్ అవుతుంది.
అచ్చా,
రైతులు రైతులు ఆ రైతుల కాటా అయితే బ్యాగ్స్ బ్యాగ్స్ పట్టరు తగ్గుతారు.
అదే అర్థమైందిలే. పెట్టుకో, ఇది పెట్టుకో అన్న అక్కడ కాలర్కి.
ఇక్కడనా ఇటే రూట్ తీసుకోవాలి, ఈ రూట్ ఈ రూటే.
ఇదే లెఫ్ట్కి వెళ్ళాలా? చిన్న పల్లెటూరు అన్నమాట మొత్తం. పల్లెటూరా?
ఆ పల్లెటూరులే, పల్లెటూరులోనే బ్యాగ్స్ ఉండే సొత్తలు.
ఒక దగ్గరే ఉన్నాయా లోడు?
ఆ ఒక రౌండ్ ఉంది, ఒక రౌండ్ గ్రౌండ్.
గ్రౌండ్ లోనా?
ఆ గ్రౌండ్ లో అన్ని.
Okay okay. నిన్న బండి లోడ్ అయింది కదా?
ఆ ఓ బండి అయిపోయి పంపించాం.
అదే అది బండి టూ ఫోర్ ఫైవ్ నైన్ బండి నంబరు.
మీదేనా? నిన్న అది రెండు అంతా లేటు ప్రాసెస్ వచ్చింది, అది వెంటనే పంపించాం.
అవునా? తొందరనే లోడ్ అయిపోయిందని చెప్పిండు ఆయన.
ఆ రెండుకే అయిపోయింది. పదకొండుకి వచ్చింది మా వాళ్ళు, రెండున్నరకే అయిపోయింది.
అదే తొందరనే అయిపోయింది, నీది కూడా తొందరనే అయిపోతుంది వెళ్ళని చెప్పాడు ఆయన. ఎల్లుండి వచ్చి అక్కడికి పాయింట్కి అన్లోడింగ్. రైటా?
రైట్ తీసుకో.
మొత్తం అయితే చిన్న పల్లెటూర్లు ఉన్నాయి. పల్లెటూర్ల నుంచి అయితే వెళ్తా ఉన్నాం మేము. ఇక్కడ రోడ్లు కూడా చాలా చిన్నగా ఇరుకుగా ఉన్నాయి. ఇరుకు రోడ్ల నుంచి అయితే బయలుదేరిపోతా ఉన్నాం మేము. ఇక్కడ వచ్చేది ఇక్కడ తీసుకుందాం సరుకులు,
అది కూరగాయలు ఇంకా కనిపించాయా మీకు?
కూరగాయలు బియ్యం ఇట్లా తీసుకుందాం ఫస్ట్. అయితే
అయితే ఉంటే ఆపి అడిగి తీసుకోరు.
అక్కడ ఉందా? అక్కడ ఉందా చూద్దాం.
ఇంకా అక్కడ ఇక్కడ అడగరి, అక్కడ అంటే అట్ట పోతాం.
ఫస్ట్ ఇక్కడ అడుగుదాం. ముందు నుంచి ఒక బండి వస్తే రెండో బండి వెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదు ఇక్కడ.
లేదు
ఇప్పుడైతే రోడ్డు దగ్గర రోడ్డు మీదకి అయితే వచ్చినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేసి పది కిలోమీటర్లు అయితే వెళ్ళాలని చెప్పిండు అన్న. పది కిలోమీటర్ల వరకు కూడా కూడా రోడ్ అయితే ఇట్లనే ఉంటదంట.
ఏదన్నా బండి వస్తే మాత్రం చాలా ఇబ్బంది. మనమే ఏదన్నా జాగా కొంచెం చూసుకొని ప్లేస్ చూసుకొని అయితే ఆపుకోని వెళ్ళాలి, లేదంటే రెండు బండ్లు ఇరుక్కొని పోవడమే ఇక్కడ. బాబు ఆరాన్ని కొట్టేదే కొడుతున్నావు, దా పోదుదా నడు. జాగ ఉండగా కూడా ఒకటే తిరగ కొడతా ఉన్నాడు. ఇరుకు రోడ్డు మొత్తం ఇది, అన్ని చెట్లు ఉన్నాయి. ఇంకా ఇరుకు రోడ్డు మళ్ళీ చెట్లు ఒకటి. మల్లెపూల తోటనా ఇదంతా? మల్లె తోట.
మల్లె తోట
ఏయ్
మల్లె తోట.
మల్లె తోట, మల్లెపూలు తెంపుతా ఉన్నారు వాళ్ళు పొద్దుగాలనే వచ్చి.
హలో, ఇప్పుడు అదే ఈడమడక దాటాము. ఇప్పుడు వచ్చేది నారాయణపల్లి ఒకటి, నారాయణపల్లి పడి రావాలా? సరేలే. అవును, మీరేమన్నారు?
అక్కడ నుంచి ట్రాక్టర్ వస్తుంది, అక్కడ ప్లేస్ లేదు కాబట్టి మనం ఇక్కడ ఆపుకోవాలి.
సరే. రాపల్లి మందు ట్యాంక్ కొడుతున్నారు. పవర్ స్టేట్ పూలకు పొద్దున్న
మల్లెపూలు తెంపుతా ఉన్నారు వాళ్ళు అక్కడ.
మందులు కొడుతుంటేనే పూలు వచ్చేది. మందులు కొడుతుంటేనే ఈ మూడు రోజులు కంటిన్యూగా మళ్ళీ ఆడ మప్పులు రావు.
మబ్బులు వస్తేనే పూలు వస్తాయా?
ఆ మప్పులు మందులు మందులు ఆ ఇటు వాన వర్షం పడితే మళ్ళా రావు
మందులా? మందులు కొట్టాలా? అవునా?
రావు.
మందులు కొడతా ఉంటే పూతుల పూలు వస్తాయా?
ఆ పూలు వస్తుంటాయి ఇంకా.
అవునా?
అవి లోలో చిన్న దోమ పురుగు ఉంటుంది, దోమ పురుగు ఉంటుంది. అప్పు రా రాలేదు అనుకో ఎర్ర మగ్గ పోయి ఎర్రగా అయిపోయి ఏ పొలాలు చిన్న చిన్న పొలాలు గడ్డి నూగు పసుపు ఇట్లా మొక్కజొన్న అరటి పోయేస్తారు ఇక్కడ.
అన్నీ సాగు చేస్తారా?
అన్ని సాగు ఏ టు జెడ్ అరటి, అరటి తోటలు, పేరంద తోటలు, చెనక్కాయ వేస్తారు. అది అరటి తోట, కొర్ర మొక్కజొన్న. మీ ఇక్కడ ఎక్కడ మీది అడ్రస్ నా?
మాది వచ్చేసి సిద్దిపేట అన్న, కేసీఆర్,
కేసీఆర్ తెలంగాణ.
తెలంగాణ.
రోడ్డు ఈ చాలా ఇరుకు.
మొత్తం చిన్న పల్లెటూరులో ఇరుకు రోడ్లు ఉన్నాయి అన్ని.
ఆ పల్లెటూరు ఇరికే పునా. నీ పేరేం పేరు?
మళ్ళీ ఇటేనా?
ఆ ఇటనే.
ముందు నుంచి బండి వస్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ.
ఆ బండ్లు ముందర నుంచి వచ్చే బండ్లు కటింగ్ కావు.
చూసారు కదా, చాలా ఇరుకు రోడ్లు అన్నమాట ఇవన్నీ.
ఈ రోడ్డుకు లారీలు రావు. సరుకు మీది సొద్దలో లోడ్లు మాత్రమే వచ్చేది, పెద్ద పెద్ద బండ్లు రావు ఇక్కడ.
అదే
ఆ అక్కడ సరుకు ఉంది కాబట్టి ఈ రూట్కి వచ్చి హైవే ఎక్కాలి మీరు.
మళ్ళీ ఇక్కడికే రావాలి ఇక.
ఆ మీరు సరుకు ఎత్తుకొని మళ్ళీ ఇట్టే పోవాలా. ఇది దగ్గర ప్రాసెస్. ఏ పది అంటే పది కిలోమీటర్లు లేదు ఇది, అంతే ఆరు ఆరు కిలోమీటర్లు బరువు. నెక్స్ట్ వచ్చేది ఊరే.
వచ్చే ఊరేనా?
ఆ ఇంత బండి టర్నింగ్ తిప్పుకోవాలనే రిస్కేలే.
రిస్కే కదా, పెద్ద బండి కదా, ఎక్కడ పడితే అక్కడ మళ్ళది కదా.
పెద్ద బండి టర్నింగ్ తిరగదు, కటింగ్ కాదు. మళ్ళా మళ్ళా
ప్లేస్ ఉండాలి దీనికి.
ప్లేస్ ఉండాల.
ప్లేస్ ఉంటే మారుతుంది, లేదంటే ఇబ్బంది అవుతుంది.
ఆడ మన ఊళ్ళకే సిటీలకే చక్క చక్క పోతా చూస్తా. బ్రిడ్జ్ ఉంది చూస్తా, బ్రిడ్జ్ బ్రిడ్జ్ కింద నుంచి చక్క పోతే పది పదిహేను కిలోమీటర్ పోయినాక రైట్ పోయినాక చెన్నై వస్తుంది చూస్తా, పెద్దది ఊరు.
ఓ వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు. ఈ మిషన్ మిషన్ వస్తుంది నా దిగు దిగున్నాడు.
బండి ఉంది, అది ఆ బండి తీస్తే ఆ బండి బండి తీయాలి.
బర్రెలకు బాగా పోయినకి బాగా గట్టిలాగా.
ముందు నుంచి బండి వస్తే మాత్రం ఇబ్బంది అవుతా ఉంది, ఎందుకంటే ప్లేస్ చూసుకొని ఆపాల్సిన పరిస్థితి అయితే ఉంది ఇక్కడ. అన్ని చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి.
ఆ చిన్న చిన్న రోడ్లేనా ఇక్కడ, పెద్ద రోడ్డు వెడల్పు లేదు.
అదే అదే
మెయిన్ పాయింట్ సరుకుకే మెయిన్ పాయింట్. ఉండు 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 ఇక్కడ
ఇటా అదే ఊరు.
అదే ఊరు.
నిన్న ఆ బండి కూడా ఇక్కడ అయిందా లోడు?
అన్నీ ఎక్కడనే.
హోటల్ అయితే బాగున్నాయి ఇక్కడ మన.
ఆ పొలాలు బాగున్నాయి. ఏ పైరు వేసినా వచ్చేస్తా వచ్చేస్తాయి.
అదే పంటలు బాగా వస్తాయి అన్నమాట.
ఆ పంటలు బాగా వస్తాయి సార్. వరి, మొక్కజొన్న, సొద్ద, అరటి, నిమ్మ నిమ్మకాయలు, బేరంద చెట్లు అన్ని. అయ్యా వరి, అద వరి అన్ని పండేస్తాయి.
బస్సులు వెళ్ళావా ఈ రూట్ లో?
బస్సు వస్తుంది.
బస్సు వస్తుందా? అంటే టైం ప్రకారం వస్తుందేమో.
ఆ బస్సు వస్తుంది టైం ప్రకారం.
సజ్జలా ఇప్పుడు మనకు లోడ్ అయ్యేది?
ఆ సద్దలు సద్దలు.
సజ్జలా ఇక్కడ ఇక్కడ
ఆ ముందు వాళ్ళంగా
ఇవన్నీ అవేనా సజ్జలేనా?
ఆ అన్నీ అవే. మళ్ళీ రేపటికి అవి టుమారో.
బాగానే ఉన్నాయి ఇక.
ఆ
ఒక్కడే ఉన్నాయా మొత్తము?
ఇక్కడనే ఉన్నాయి, గ్రౌండ్ లో ఉంటాయి.
అదే గ్రౌండ్ లో ఒక్కడనేనా?
లోడ్ కాకుండా ఒక సైడ్ ఇంకొకసారి పోవాలి ప్లేస్ అంతే.
అచ్చా,
నువ్వు ఎద్దులు వస్తున్నాయి, ఎట్ట పోతాయి అవి? ఆ టర్నింగ్లు ఎద్దులు వస్తున్నాయి. ఉండు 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 అట్టే పోతాయి, అట్టే పోతాయి.
ఇదే కదా వెళ్ళాల్సింది.
మనం పోవాల్సింది అట్నే ఎద్దులు పోనీ ఎన్నికి పోనీ.
మా
ఎట్ట పోవాలో అడుగు సిగ్నల్ ఎట్ట పోవాలా అని అడుగు. అట్టే పోవాలంట.
పోతా మన దిక్కు అయితే ఎడ్ల బండి అయితే చాలా రేర్గా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి ఎడ్ల బండ్లు అయితే వెళ్తా ఉన్నాయి.
మీకు వెళ్ళి వెరైటీ గలే
మా దగ్గర లేవు ఇప్పుడు, మొత్తం బంద్ అయిపోయినాయి అవి.
బంద్ అయిపోయినాయి ఎద్దులు. మా దగ్గర పెంచుతారు బండకు బండకు
మా దగ్గర అయితే మొత్తం కనుమరుగు అయిపోయినాయి అవి.
అవా బండ లావుడు పందానికి
ఒకప్పుడు ఉండేవి చాలా, ఇప్పుడు మొత్తం బంద్ అయిపోయినాయి, ఒక్కటి కూడా లేదు,
అన్ని ట్రాక్టర్లు
అన్ని ట్రాక్టర్లే.
స్ట్రైట్.
ఇక్కడ చికెన్ సెంటర్ ఉన్నదా? చికెన్ సెంటర్ చికెన్ తీసుకున్నావా? ఇక కూరగాయలు దొరుకుతలేవుగా.
ఇది తీసుకో. గ్రౌండ్ పోవాలా పని సైడ్
ఆపేద్దాం ఇక్కడ, ఆపేసి చికెన్ ఉందా మరి? ఆయన దగ్గర
పని ముందు ముందు.
ముందుందా? మళ్ళీ ఆడిపోయినాక మళ్ళీ దొరకపోతే తిప్పాలి ఇక. మీ బండి తీసుకొని వచ్చేద్దాంలే. అక్కడేనా? అక్కడ కనిపిస్తున్నాయి.
అక్కడ కనిపిస్తున్నా అవే. ఇట్టే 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 వెళ్ళు, ఇట్టే వెళ్ళు.
ఇట్లా వెళ్ళాలా అలాగా? ఇటు వెళ్ళాలా? ఇటు ఇటు వెళ్ళాలా? అటు వెళ్ళాలా?
ఇట్లే ఒకరు ముందు ముందు పెట్టుకుంటే వచ్చేస్తారు.
ఇటు వెళ్ళాలా?
ఇట్టే వెళ్ళు. పోనీ ఆడి పోనీ, ఆ బ్యాగ్స్ కాడికి పోనీ.
ఇక్కడ రౌతు పెట్టారు కదా కానీ దారిలో.
అలాంటివి బ్యాగ్స్, ఆ బ్యాగ్స్ మీకు పడాల్సిన లోడు.
అక్కడ మనది
ఇంకా అయ్యా అక్కడల్లా అయ్యా ఉన్నాయి.
స్టార్ట్ ఎక్కడ చేస్తారు ఫస్ట్?
ఇక్కడ ఆఫ్ చేయరు ప్రస్తుతానికి.
ఓకే, ఇవాళ
వాళ్ళు వాళ్ళు వస్తే కంపెనీ ఏజెన్సీలు వస్తే ఇంకా అలా మార్చాలి. ఒక్కొక్కసారి నుంచి లాట్ నెంబర్ వేస్తే వేస్తారు.
చాలే. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Okay, thank you, bye.